Good afternoon Ayuthful company మిత్రులారా, నా పేరు మధు. నేను కర్నూలు జిల్లా ఆదోనిలో ఉంటున్నా. అయితే ఈ Ayuthful కంపెనీ గురించి మీతో మాట్లాడడానికి నేను కొన్ని నిమిషాలు మీతో టైం తీసుకుంటున్నా. చాలామంది నిరుద్యోగులు, చాలామంది మనీ సంపాదించుకోవడానికి చాలా విధాలుగా పనిచేస్తుంటారు. అయితే ఇక్కడ మనకు సాటిస్ఫాక్షన్ ఏంటంటే, ఒకటి, ఎదుట వ్యక్తికి ఆరోగ్యం ఇస్తూనే మనం ఆదాయం తీసుకోవచ్చు. అదే ఎలా అంటే, ముందుగా నా జీవితంలో నేను ఒక మెడిసిన్ కొనడం అయితే జరిగింది. నేను మొదటగా ఈ జాయ్స్ పౌడర్ అయితే కొనడం జరిగింది. ఇది నాకు అనారోగ్య సమస్యగా నేను తీసుకున్నాను. ఇది తీసుకున్న తర్వాత నేను వాడి దీని రిజల్ట్ తీసుకున్న తర్వాత నేను ఊరికనే ఉండకుండా సజెస్ట్ చేశా షుగర్ పేషెంట్కి. ఆయన కూడా చాలా అద్భుతంగా రిజల్ట్ వచ్చింది. అయితే నేను సజెస్ట్ చేసిన తర్వాత నాకు వెంటనే ఆయనకి ఏదైతే మెడిసిన్ ఇప్పించానో దానిపైన ప్రాఫిట్ వెంటనే రావడం జరిగింది. అట్ the same time నాకు అనిపించింది, అవతల వ్యక్తికి ఆరోగ్యంతో పాటు మనం ఆదాయం తీసుకుంటున్నాం. అయితే ఆరోగ్యం ఇస్తూ ఆదాయం తీసుకోవడంలో ఒక తృప్తి అనేది ఉంటుంది. ఎందుకంటే చాలామంది చాలా విధాలుగా అయితే సంపాదిస్తారు, కానీ ఆరోగ్యం మాత్రం ఇవ్వలేరు. అయితే మనం ఆరోగ్యం ఇస్తూ మంచి ఆదాయం తీసుకుంటున్నాం. వాళ్ళు మంచి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత, వాళ్ళు రికవరీ అయిన తర్వాత వాళ్ళ మాటల్లో ఇస్తున్న సంతోషకరమైన మాటలు ఉంటాయి. వాటిని చూసినప్పుడు మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. అయితే ఇందులో టైప్ ఆఫ్ ఇన్కమ్స్ అనేవి ఉంటాయి కదా. మొదటిగా రిటైల్ ప్రాఫిట్, తర్వాత డైరెక్ట్ రెఫరల్ బోనస్. ఈ విధంగా నేను జాయిన్ చేసిన తర్వాత డైరెక్ట్ రెఫరల్ బోనస్ వచ్చింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత రెండు ఐడీలు వేసిన తర్వాత నాకు బైనరీ మ్యాచింగ్ కూడా వచ్చింది. ఈ బైనరీ మ్యాచింగు తర్వాత రెఫరల్ బోనస్, తర్వాత రిటైల్ ప్రాఫిట్, ఈ ప్రోడక్ట్ ఇప్పించడం ద్వారా ఇంకా మిగిలిన టైప్ ఆఫ్ ఇన్కమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మనం తీసుకోవాలి అంటే ముందుగా ఈ ప్రోడక్ట్ అనేది డిస్ట్రిబ్యూషన్ వేగవంతంగా చేసుకోవాలి. మనం ఎంత స్పీడ్గా వేగవంతంగా చేసుకుంటామో మనం ప్రాఫిట్ అనేది కూడా అంత ఎత్తుకు ఎదిగిపోతాం. ఇంకొకటి ఏంటంటే మనం వేరే కంపెనీలో చూసినట్టు ఎన్ని ఎన్ని కావాలంటే అన్ని లెగ్గులు వేసుకునే అవసరం లేదు. ఇందులో మనం బాగుంటాం, మన కింద వారు కూడా బాగుంటారు. ఎలా అంటే వాళ్ళకు వస్తున్న ప్రాఫిట్తో పాటు మనకు కూడా మంచి ప్రాఫిట్ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఎవరైతే Ayuthfulలో జాయిన్ అయ్యారో వాళ్ళు ఈ రోజు నుండి చాలా వేగవంతంగా బిజినెస్ చేస్తూ వాళ్ళు కూడా ఒక ఉన్నత స్థానానికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.